వైట్ రైస్, వేడి వేడి వైట్ రైస్లో వేడి వేడి చేపల పులుసు. సో అలా దగ్గరికి రా. సో వేడి వేడి చేపల కూరలో వేడి వేడిగా అన్నం వేసుకొని పులుసు వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని అబ్బా కొరమేను చేపల పులుసు మా వైఫ్ చేసిన ప్రేమతో ఇంకా దుమ్ము లేపేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నన్ను మా ఆయన్ని సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు. ఇవాళ నేను ఒక వంట చేయబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే మా ఆయనకి చాలా ఇష్టమైంది కొరమేను చేపల పులుసు. ఎలా చేద్దామో చూద్దాం రండి. కొరమేను చేపలు మనం ఎప్పుడైనా ఫ్రెండ్స్ చేపలు తెచ్చుకున్నప్పుడు కడుక్కునేటప్పుడు ఇట్లా నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అంతా పిండేసుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇట్లా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఈ 2-3 సార్లు వాష్ చేసేయాలి ఫ్రెండ్స్. ఫ్రెష్గా కడిగేసుకున్నాం ఫ్రెండ్స్. మనకి తర్వాత కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, వెల్లుల్లి ఒలుచుకొని పెట్టుకున్నాను. ఈ బాగా ఈ కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే కారపొడి, ధనియాల పొడి. చేపల్లోకి కల్లుప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. పసుపు పొడి, ఇది మాత్రం ధనియాలు మెంతులు వేయించుకొని పొడిగొట్టుకోవాలి. అలాగే చింతపండు పులుసు, బాగా పిసికి పెట్టుకున్న చింతపండు పులుసు. ఫస్ట్ బాండలు పెట్టాను, బాగా వేడెక్కాలి ఫ్రెండ్స్. కర్రీకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, అవి బాగా వేగాలి ఫ్రెండ్స్. తరువాత వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బాగా వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి ఫ్రెండ్స్. ఇవి కూడా బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
చెప్పు
ఇట్లా రెడ్ అండ్ బ్రౌనిష్ కలర్లో వచ్చినాక టమోటా ముక్కలు వేసుకోవాలి.
చెప్పు.
ఇలా బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేసేసి అలాగే పెట్టేయకూడదు, కింద మాడిపోయిద్ది అడుగు. ఆ తరువాత మనం పొళ్ళు వేసుకుందాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫస్ట్ పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఆ తరువాత కారం ఎక్కువే తీసుకుంటాను, ఎందుకంటే కారం ఎక్కువ తింటారు కాబట్టి. ఆ తర్వాత ధనియాల పొడి, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కల్లుప్పు సరిపడా కల్లుప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తరువాత చింతపండు పులుసు పోసేద్దాం. బాగా కలిపేసుకున్నాక ఫ్రెండ్స్ మనం మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూద్దాం రండి. చూడండి ఎట్ట బాగా మసులుతుంది. ఒకసారి కలిపేసుకుందాం. చిక్కబడిందో లేదో చూద్దాం రండి ఫ్రెండ్స్. చిక్కబడితే చేప ముక్కలు వేద్దాం రండి. స్మెల్ సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చేప ముక్కలు వేద్దాం. తలకాయ ఇదిగోండి, చేప తలకాయ. ఇది మా ఆయనకి ఇష్టం, చాలా ఇష్టం మా ఆయనకైతే. ఇప్పుడు వేసాక మనం ఇట్లా అనుకుంటే అన్నిటికీ ఉప్పు కారం అన్నీ బాగా పడితే బాగుంటుంది. చూసారా, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. మూత పెట్టేద్దాం. మూత తీద్దాం రండి ఫ్రెండ్స్. చూసారా, బాగా మసులుతుంది. ఇంకా కొంచెం చిక్కబడాలి ఫ్రెండ్స్, ఇంకా బాగా చిక్కబడాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. లాస్ట్లో ఇట్ట మొత్తం ఒకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి కొరమేను చేపల పులుసు రెడీ. వేడి వేడి కొరమేను చేపల పులుసు రెడీ. వేడి వేడి కొరమేను చేపల పులుసు రెడీ. చూస్తుంటే నేను నోరు ఊరిపో. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే మా ఆయనకి చేసి పెట్టాను. మీరు కూడా మీకు ఇష్టమైన వాళ్ళకి చేసి పెట్టండి. అలాగే మరిన్ని వీడియోల కోసం Guru vlogs ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మామయ్య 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 మామయ్య, కొరమేను చేపల పులుసు రెడీ.
వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం, వైట్ రైస్, వేడి వేడి వైట్ రైస్లో వేడి వేడి చేపల పులుసు. అలా పోసుకొని అలా పెట్టుకొని ఇంకా పోసుకొని. సో అలా దగ్గరికి రా. సో వేడి వేడి చేపల కూరలో వేడి వేడిగా అన్నం వేసుకొని పులుసు వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని అబ్బా కొరమేను చేపల పులుసు మా వైఫ్ చేసిన ప్రేమతో ఇంకా దుమ్ము లేపేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చేపల కూర చేసుకొని హ్యాపీగా తినండి. Okay, bye.